నా ప్రియమైన దేశ ప్రజలారా, నమస్కారం. Mann Ki Baat కార్యక్రమానికి మరోసారి మీ అందరికీ స్వాగతం. నవంబర్ నెల ఎన్నో ప్రేరణాత్మకమైన విషయాల్ని తీసుకొచ్చింది. కొద్ది రోజుల క్రితం నవంబర్ ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగ దినోత్సవం రోజున సెంట్రల్ హాల్లో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. వందే మాతరం గీత రచన జరిగి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా యావత్ దేశంలో పలు కార్యక్రమాలు జరగడం మొదలయ్యాయి. నవంబర్ ఇరవై ఐదవ తేదీన అయోధ్యలోని రామాలయంలో ధర్మధ్వజారోహణ జరిగింది. అదే రోజున కురుక్షేత్రంలోని జ్యోతిసర్లో పాంచజన్య స్మారకాన్ని ప్రజలకు అంకితమిచ్చారు. మిత్రులారా, కొద్ది రోజుల క్రితమే నేను హైదరాబాదులో ప్రపంచంలోకెల్లా అతిపెద్ద LEAP ఇంజన్ MRO ఫెసిలిటీని ప్రారంభించాను. ఎయిర్ క్రాఫ్ట్స్ని మెయింటైన్ చేయడం, రిపేర్ చేయడం, తనిఖీ చేసే రంగంలో భారతదేశం ఎంతో పెద్ద అడుగు వేసింది. గత వారంలో ముంబైలో ఒక కార్యక్రమంలో భాగంగా INS Maheni భారతీయ నావికాదళంలో చేర్చబడింది. గత వారంలోనే భారతీయ స్పేస్ ఎకోసిస్టమ్కి స్కైరూట్కి చెందిన ఇన్ఫినిటీ క్యాంపస్ ఒక కొత్త శక్తినిచ్చింది. ఇది భారతీయ నూతన ఆలోచన విధానానికి, సృజనాత్మకతకు, యువశక్తికి ప్రతిబింబంగా మారింది.